నారాయణపేట జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన బహిరంగ సభలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ పదిహేను ఎంపీ సీట్లు గెలిపిస్తే ముదిరాజులకు మంత్రి పదవి ఇస్తానని అంటా ఉన్నాడు. మోకాలకు బోడగుండుకు ముడిపెట్టడం ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఎన్నికలకు ముందు బీసీ జపం చేసిన రేవంత్ రెడ్డి గారు నామినేటెడ్ పోస్టుల్లో తొంభై శాతం మీ రెడ్డి సామాజిక వర్గానికే పోస్టులు ఇచ్చుకున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మా ముదిరాజు ముద్దుబిడ్డ వాకిటి శ్రీహరి గారికి మీరు మంత్రి పదవి ఇవ్వాల్సిందే, మా వాటా మాకు దక్కాల్సిందే. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది మంత్రి పదవులకు గాను ఎనిమిది మంత్రి పదవులు బీసీలకు ఉండాల్సిందే. అందులో భాగంగా మా ముదిరాజు ముద్దుబిడ్డ వాకిటి శ్రీహరికి ఇవ్వాల్సిందే. ఏ లెక్కలేసుకొని నువ్వు పదిహేను సీట్లు గెలుస్తావు తెలంగాణ రాష్ట్రంలో? వన్ సైడ్ గెలవనికే ఇది రాజరికం కాదు. బీజేపీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉంది, మీతో పాటు మూడు ప్రధాన పార్టీలు ఉన్నాయి, పదిహేడు ఎంపీ సీట్లు. ఏం జనం అంతా మీ వైపు ఏం లేరు. అసెంబ్లీ ఎన్నికల్లో మార్పు మార్పు అంటే మా బతుకులు ఏమన్నా మార్పు వస్తుందేమో అని కాంగ్రెస్ ఓటేసారు. కానీ మీ బతుకులు మంచిగా చేసుకొని మా బతుకులు ఇంకా ఆఘాతం చేస్తారనుకోలేదు జనం. ఏమంటున్నారు మీరు? ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేశారా? ఎక్కడ అమలు చేశారు? ఒక ఆర్టీసీలో మహిళలకు ఉచిత సర్వీస్, ఉచిత ప్రయాణం అదొకటే కదా అమలు చేసింది. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. మరి ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు నిధులు శాంక్షన్ చేసినామంటారు. మరి ఎక్కడ కూడా ఏ గ్రామ సభ నిర్వహించలేదు, ఏ గ్రామ కార్యదర్శి ఎక్కడ కూడా గ్రామంలో చాటింపు చేయించలేదు, మరి లబ్ధిదారులను ఎంచుకోలేదు, ఎవరు కూడా ఒక రూపాయి మరి గృహ నిర్మాణానికి నిధులు రాలే. అంటే కండ్ల ముందల జరిగేది మీరు ఎలా చెప్తుంటారు అబద్ధం? మీకు అది సంతోషం అనిపించచ్చు అబద్ధాలు చెప్పడం. జనాలు అమాయకులు కాదు. మీకు పదిహేను సీట్లు కాదు కదా, ఎనిమిది సీట్లు వచ్చాడు కూడా కష్టకాలమే. జనం అమాయకులు కాదు. మీరేమన్నారు? అధికారములకు రాందాడే డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రైతు రుణమాఫీ అంటివి, మళ్ళీ ఆగస్టు పదిహేను కాంటున్నావు. అప్పుడు చేసాం ఇప్పుడు చేసాం అంటే మరి డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే కౌ కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తాం, రైతు భరోసా పేరు మీద ఎకరాకు మరి ఏడు వేల ఐదు వందలు ఇస్తాంటివి. అది ఏడేసిన గొంగళి అన్నే ఉండదు. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తాంటివి సంవత్సరానికి, ఆ పథకం ఊసేయలేదు. మరి విద్యార్థులకు ల్యాప్టాప్లు ఇస్తామంటారు, స్కూటీలు ఇస్తామంటారు బాలికలకు, అవన్నీ ఆడేసిన గొంగళి అన్నీ ఉన్నాయి. మీరు అమలు చేసిన పథకాలు అన్ని గ్యారెంటీలు ఉచితమైన గ్యారెంటీ బస్సు తప్ప ఇంకోటి లేదు, మరొకటి కాదు. మీ ప్రజ నీవు అబద్ధం ఆడితే ఇతర ఏమి చెవిటోళ్ళు గారు ప్రజలు, వాళ్ళందరి అందరికీ సరిగ్గా బాగానే వినపడుతుంది. అందరికీ రాజకీయ పరిజ్ఞానం నీకంటే గొప్పగా తెలుసు. నువ్వేదో గాలివాడడానికి ముఖ్యమంత్రి అయినంత మాత్రాన్ని ఇక్కడ ఒరిగేది ఏం లేదు. నిజం మాట్లాడడానికే నేర్చుకోండి. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలే న్యాయ నిర్ణేతలు. ప్రజల నిర్ణయాన్ని మీరు ఆపలేరు కాబట్టి మీకు వచ్చేది ఎనిమిది లోపే సీట్లు కానీ అంతకంటే ఎక్కువ రావు. నీవు దానికి దీనికి ముడిపెడితే కుదరదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మన సొంత జిల్లా మహబూబ్నగర్ జిల్లా పార్లమెంటు నుంచే నీకు ప్రజలు తగిన గుణపాఠం చెప్పి కర్రుగాల్సి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తా ఉన్నాను.